తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు ఇరవై ఒకటవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు. రేపు మార్గశీర్ష మాస శుక్లపక్ష పాడ్యమి తిథి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి విదియా తిథి. అనురాధ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. అతిగంట యోగం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి సుకర్మ యోగం. భవకరణం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, బాలవకరణం రాత్రి నాలుగు గంటల వరకు ఉంటాయి. సూర్యుడు వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం ఒకటో పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, అమృతకాలం లేదు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు, చంద్రాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. దక్షిణ భారతదేశంలో రేపటి నుండి మార్గశీర్ష మాస శుక్లపక్షం ప్రారంభమవుతుంది. రేపు పోలీ స్వర్గం, దీనినే Poli Padyami వ్రతం అని కూడా పిలుస్తారు. ఈ వ్రతాన్ని పోలమ్మ అనే ఒక రజక స్త్రీ గౌరవార్థం స్త్రీలు ముప్పై మూడు ఒత్తులతో దీపారాధనలు చేసి పారే నీటి ప్రవాహంలో వదిలిపెడతారు. ముప్పై ఒక్క ఒత్తులు కార్తీక మాసంలో ఒక్కో రోజుకి, మిగతా రెండు ఒత్తులు రేపటి కోసం. పూర్వకాలంలో కాశీలో పోలమ్మ అనే రజక స్త్రీ తన కుటుంబ సమస్యల కారణంగా కార్తీక మాస దీపారాధనలు గంగానది ప్రవాహంలో వదిలిపెట్టడం కుదరక తన ఇంట్లోనే ఒక నీటి తొట్టిలో దీపాలను వదిలిపెట్టేదట. ఆమె అచంచల భక్తి శ్రద్ధల కారణంగా ఆమె ప్రాణాలతోనే స్వర్గలోకం చేరుకున్నదట. ఆమె గౌరవార్థం స్త్రీలు దేవుడి ముందు ముప్పై మూడు ఒత్తులు ఉసిరికల మీద వెలిగించి తమలపాకుల మీద ఉంచుతారు. కొన్ని ప్రాంతాలలో స్త్రీలు ముప్పై మూడు ఒత్తులతో చేసిన దీపారాధనలు అరటి దొప్పలలో ఉంచి పోలీస్వర్గం దీపం పేరుతో ప్రవహిస్తున్న నీటిలో వదిలిపెడతారు. రేపు ఇష్టి. వైష్ణవులు ఇవాళంతా ఉపవాసం ఉండి రేపు యజ్ఞం చేస్తారు. రేపు చంద్ర దర్శనం సూర్యాస్తమయం నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై మధ్య కాలంలో జరుగుతుంది. శుక్రవారం అనురాధ నక్షత్ర కలయిక ఉండటం వలన సర్వార్థ సిద్ధి యోగం రేపు సూర్యోదయం నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు మధ్యకాలంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయడానికి, కొత్త పనులు మొదలు పెట్టడానికి అనుకూలం. రవి యురేనస్ గ్రహాల మధ్య సమాగమనం రేపు సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకి ఏర్పడుతుంది.
వృశ్చిక రాశిలో సంచరిస్తున్న రవిగ్రహానికి వృషభ రాశిలో ఉన్న యురేనస్ గ్రహానికి నూట ఎనభై డిగ్రీల కోణ స్థితి ఈ సమయంలో ఏర్పడుతుంది. యురేనస్ గ్రహం మన కంటికి రేపు సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాలకి ఇరవై ఒక్క డిగ్రీల తూర్పు ఆకాశంలో కనిపించడం ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలకి ఎనభై ఏడు డిగ్రీల ఉత్తర ఆకాశంలో ఉచ్చ స్థితిని చేరుకుని రాత్రి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి ఇరవై ఒక్క డిగ్రీల పశ్చిమ ఆకాశంలో కనుమరుగవుతుంది. చంద్రకుజ గ్రహాల మధ్య సమాగమనం రేపు సాయంత్రం ఆరు గంటలకు ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ఒకే పదహారు డిగ్రీల నలభై ఒక్క నిమిషాల ఉత్తర ఆరోహణలో సంచరిస్తున్నాయి. ఈ క్రమంలో కుజగ్రహానికి దక్షిణ దిశలో నాలుగు డిగ్రీల ఇరవై ఏడు నిమిషాల కోణ స్థితిలో చంద్రగ్రహం చేరువవుతుంది. ఈ రెండు గ్రహాలు కలిసి రేపు రాత్రి మనకు కనిపించవు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ శివనామ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.